మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సీనియర్ NTR నటి వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన జూనియర్ NTR జూనియర్ NTR తనదైన రీతిలో ఇండస్ట్రీలో సక్సెస్ లను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ప్రస్తుతం టాప్ హీరోగా కొనసాగుతున్నాడు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియాలో యారో మంచి మార్కెట్ ని క్రియేట్ చేసుకున్న NTR ఇప్పుడు దేవర సినిమాతో మరోసారి తన పంజా దెబ్బని బాక్స్ ఆఫీస్ కి రుచి చూపించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే NTR ను ఒక సినిమా తీవ్రంగా డిసప్పాయింట్ అయ్యాడు. అది ఏ సినిమా అంటే Puri Jagannath Puri Jagannath దర్శకత్వంలో వచ్చిన ఆంధ్రావాలా సినిమా Andhrawala Movie. ఈ సినిమా మీద జనాల్లో విపరీతమైన అంచనాలైతే ఏర్పడ్డాయి. ఎందుకు అంటే దీనికి ముందు NTR చేసిన Simhadri cinema super duper success అయింది. ఇక దానికి తగ్గట్టుగానే ఈ సినిమాను Puri భారీ రేంజ్ లో తెరకెక్కించాడు. అయినప్పటికీ ఈ సినిమా ఆడియో ఫంక్షన్ కి దాదాపు పది లక్షల మంది రావడం అంటే మాటలు కాదు. ఇక ఇలాంటి ఒక సినిమా సూపర్ హిట్ అవుతుందని ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ప్రేక్షకులను ఆదరించలేకపోయింది. ఈ సినిమా కనుక సూపర్ హిట్ అయినట్టయితే NTR వరుసగా సింహాద్రి, ఆంధ్రవాలాతో సూపర్ సక్సెస్ సాధించి ఉంటాడు. కాబట్టి అప్పుడే ఆయనే నెంబర్ వన్ హీరోగా కొనసాగేవాడు. ఈ సినిమా ఫ్లాప్ అవడంతో NTR ఒకసారిగా మళ్లీ డౌన్ అవ్వాల్సి వచ్చింది. ఇక మొత్తానికైతే NTR ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ గా కొనసాగుతున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే NTR నందమూరి ఫ్యామిలీ బాధ్యతను మొత్తం తనే మోస్తున్నాడు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.